హాయ్ అండి, జీరా రైస్ చేద్దాం. రైస్ కుక్కర్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మనము త్వరగా కావాలి అనుకున్నప్పుడు బాక్సుల్లోకి అదేను ఒక 3 డబ్బాలు బియ్యం తీసుకొని బాస్మతి రైస్ బాగా కడిగేసి ఒక 6 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. అదే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు చొప్పున నీళ్లు పోసేసుకుని నానబెట్టేసి పక్కకు పెట్టేసి, ఇప్పుడు మనం 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత మిరియాలు కొద్దిగా చూసి వేసుకోండి తినేవాళ్ళు, అలాగే 3 ఇలాచి, అలాగే ఒక అంగుళం ముక్క చెక్క, లవంగాలు ఒక 8, అలాగా 3 బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గలు చిన్న చిన్నవి ఉన్నాయి కదా ఒక 5-6. స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడైన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. మామూలుగా అయితే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, మీకు నెయ్యి అయితే టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ మసాలా అంతా నెయ్యిలో బాగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పులు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు మన దగ్గర ఉంటే. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలని ఒక 5-6 తినే కారాన్ని బట్టి పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇది బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు రైస్ కుక్కర్లో. ఇప్పుడు కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసి వేసుకోండి, కొంచెం కొంచెం అన్నమాట, మరీ ఎక్కువ అవసరం లేదు, మంచి వాసన వస్తుంది. కడిగి పెట్టుకున్న రైస్లోకి వాటర్ కూడా పోసుకున్నాం కదా, 1కి 2 గ్లాసులు చొప్పున ఈ తాలింపు కూడా అందులోకి వేసేసి ఈ మసాలా అంతా రుచికి సరిపాను ఉప్పు వేసి చక్కగా మొత్తం కలిపేసుకొని కుక్కర్లో పెట్టేయడమే అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు పెరుగు చట్నీ బాగుంటుంది దీనికి, ఏదైనా మనము వెజ్ కర్రీస్ చేసుకున్నా బాగుంటుంది. చాలా విడివిడిగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, బ్యాచిలర్స్ అయినా చేసేసుకోవచ్చు ఈజీగా. 1కి 2 చొప్పున గ్లాసులు నీళ్ళు పోస్తే ఇలా విడివిడిగా బాగా వస్తుంది పాత బియ్యం అయితే మీకు. Thank you.